ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుండి నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు పదిహేడు పద్దెనిమిది వచనాలు. నీవు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేయవలెను. దాని పొడుగు రెండు మూరలన్నర, కరుణాపీఠం. కరుణాపీఠాన్ని మేలిమి బంగారుతో చేశారు. మేలిమి బంగారు. బంగారు ఎంతో విలువైంది. సామాన్యులు బంగారును కొనలేరు. మేలిమి బంగారు అనే మాట ఇందులో కనిపిస్తూ ఉంది. కరుణాపీఠము అనే మాట కూడా మనం విన్నాం. కరుణాపీఠం, కరుణాపీఠము అని బైబిల్లో దాదాపుగా ఈ అధ్యాయంలో ఆరు సందర్భాల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఆరు సందర్భాల్లో మనకు కనిపిస్తుంది కరుణాపీఠము, కరుణాపీఠము, కరుణాపీఠము అనేటువంటిది.
కరుణాపీఠము ఇది యేసుక్రీస్తుకు సాదృశ్యంగా లేదా పోలికగా మనకు కనిపిస్తుంది. పోలిక. గత వారం మనం చెప్పుకున్నట్టుగా కరుణాపీఠము అంటే మందసాన్ని మూసి ఉంచేదే కరుణాపీఠం. మందసాన్ని మూసి ఉంచేదే కరుణాపీఠం. కరుణాపీఠము పాత నిబంధన కాలంలో ఎంత ప్రాముఖ్యమైందో, క్రొత్త నిబంధన కాలములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అంతకంటే ప్రాముఖ్యమైన వాడు, ప్రాముఖ్యమైన వాడు. కరుణాపీఠం మీద రెండు కేరూబులు కనిపిస్తాయి. కరుణాపీఠం మీద రెండు కేరూబులు కనిపిస్తాయి. ఈ కేరూబులు కూడా దేంతో చేయబడ్డాయి? పద్దెనిమిదవ వచనములో మరియు రెండు బంగారు కేరూబులను చేయవలెను, కరుణాపీఠం యొక్క రెండు కొనలను నకీస పనిగా చేయవలెను, కేరూబులను చేయవలెను. కేరూబులు, సెరాపులు, నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు గురించి మనము చూడగలుగుతాం. కెరూబుల గురించి, సెరాపుల గురించి మనకు యెషయా ప్రవక్త రాశాడు. అది ఆరవ అధ్యాయంలో అనుకుంటాను యెషయా ప్రవక్త రాసినాడు. వీరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే వీరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే దేవుణ్ణి ఆరాధించటమే, దేవుణ్ణి ఆరాధించటమే. పరలోకములో కేరూబులు సెరాపులు ఎవరంటే వారు దేవుని దూతలు, వారు దేవుని దూతలు అనే మాట బైబిల్ మనకు చెప్తూ ఉంది. వారు దేవుని దూతలు.
హెబ్రీ పత్రిక ఎనిమిది ఐదు చూడగా, హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూడగా,
మోషే గుడారము అమర్చబోయిన
మోసే గుడారము అమర్చబోయినప్పుడు
కొండ మీద నీకు చూపబడిన మాదిరి
కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయరూపకమైన ఆ ఛాయరూపకమైన అనే మాట ఉంది.
సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము. దేవుని చేత హెచ్చరిక ఈ యాజకులు పరలోక సంబంధమైన గుడారమునందు
ఛాయరూపకమైన అన్నమాట. కొండ మీద మోసేకు దేవుడు చూపించాడు, ప్రత్యక్షపు గుడారం చూపించినాడు. దాన్ని ఏ విధంగా చేయాలనో అది కూడా చూపించినాడు. ఏది ఎంత కొలత ఉండాలనో దాన్ని కూడా చూపించినాడు. ఎలా చేయాలనో, ఎలా చెక్కాలనో, ఎలా రూపించాలనో దాన్ని కూడా చూపించినాడు. చేయుటకు నీవు సిద్ధపడుము, జాగ్రత్త పడుము అన్నాడు. దేవుడు చూపించినటువంటి దాని ప్రకారంగానే చేశాడు, చేయించాడు కూడా. మీకు అర్థం కావడానికి మందసము, కరుణాపీఠము, కరుణాపీఠం పైన కెరూబులు అనే సంగతి నేను గుర్తు చేస్తాను. ఇలా నా వైపు చూడండి ఒకసారి, అందరు కూడా నా వైపు చూడండి. ఇక్కడ మనకు కనిపించేటువంటి ప్రత్యక్షపు గుడారం అయితేనేమి, బలిపీఠం అయితేనేమి, గంగాళమైతేనేమి, దీపస్తంభం అయితేనేమి, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. దాని దాని స్థానములో దేవుడు వాటిని ఉంచాడు. కరుణాపీఠం మీద ఇద్దరు దేవదూతలు కెరూబులు అక్కడ కూర్చున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ మాట మనము ఆ, చదవగలుగుతాం. ఆ మాట మనము చదవగలుగుతాం. నిబంధన మందసము అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇరవై వచనాన్ని చూడగా ఇరవై వచనాన్ని చూడగా ఆ కెరూబులు పైకి ఇప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు ఒండింటికొకటి ఎదురుగా ఉండవలెను అనే మాట కనిపిస్తుంది. కెరూబులు అనే మాట మనం చూచినాం. ఇటువైపు ఒక కెరూబు, ఇటువైపు ఒక కెరూబు ముఖాళ్ళ మీద కూర్చొని తన రెండు రెక్కలతో ఆ మందసాన్ని కప్పేసి వీటి యొక్క రెండు ముఖాలు కూడా ఒకరి వైపు ఒకరు చూస్తూ దేవుణ్ణి వాళ్ళు స్తుతించినట్టుగా, దేవుణ్ణి వాళ్ళు ఆరాధించినట్టుగా, దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని వారు స్తుతించినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. అందుని బట్టి రెండు కేరుబులు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇవి పరలోకములో దేవుని సింహాసనం పైన చుట్టూ ఎగురుచు ఉండేటువంటి దేవదూతలు, చుట్టూ ఎగురుతూ ఉండేటువంటి దేవదూతలు అనే మాట కనిపిస్తూ ఉంది. స్వరూపాలు అని కనిపిస్తుంది. దేవుని దూతలు స్వరూపాలు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఆరు ఎనిమిది వచనాల్లో చూడగా, ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు, ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనం చూడగా
మరియు
దేవుని వాక్యం చెప్తున్న మాట, మరియు ఆ సింహాసనము ఎదుట
ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రము,
స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టుండెను.
ఆ సింహాసనమును
ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను.
సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులు. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము వంటిది,
మొదటి జీవి సింహం వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము వంటి ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది.
నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు. ఈ నాలుగు జీవులలో జీవికి ఆరేసి రెక్కలు, అవి చుట్టూను రెక్కల లోపటను
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి.
అవి భూత వర్తమాన భవిష్యత్
అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను అనే మాట కనిపిస్తుంది.
సర్వాధికారి దేవుడు నగు పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు
ఈ నాలుగు జీవుల గురించి దేవుని గ్రంథమైన బైబిల్ మన జ్ఞాపకం చేస్తున్న మాట. మొదటి జీవి సింహం వంటిది అని, రెండవ జీవి దూడ వంటిది అని, మూడవ జీవి మనుషుని ముఖం వంటి ముఖం గలది అని, నాలుగవ జీవి పక్షిరాజు వంటిది అని. నాలుగు జీవుల గురించి యోహాను తన దర్శనంలో చూసి ఉన్నది ఉన్నట్టుగానే వ్రాశాడు.
ఈ నాలుగు జీవులకు ఆరేసి రెక్కలుండెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఈ ఆరేసి రెక్కలు గల జీవి ఈ భూమి మీద ఎక్కడ కనిపించదు. ఆరేసి రెక్కలు గల జీవి జీవులు ఈ భూమి మీద ఎక్కడ కనిపించవు. అవి కనిపించినాయంటే అది దేవుని రాజ్యంలోనే, అవి దేవుని సమ్ముఖంలోనే కనిపించినాయి. ఈ భూమి మీద కేవలము రెండు రెక్కల గల పక్షులు మాత్రమే ఉన్నాయి. రెండు రెక్కల పక్షులు మాత్రమే ఉన్నాయి. రెండు కన్నులు గల పక్షులు మాత్రమే ఉన్నాయి. రెండు రెక్కల గల కన్నులు పక్షులు మాత్రమే ఉన్నాయి. కానీ దేవుని రాజ్యములో ఉన్నటువంటి ఆ జీవుల రెక్కలకు ఏమున్నాయంట? అవునా? ఏమున్నాయంట? ఆరేసి రెక్కలు ఉన్నాయంట. ఇంకా దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి.
చుట్టూ రెక్కల
అవి అది కావాల్సింది. ప్రతి జీవికి ఆరేసి రెక్కలు ఉండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నాయి అని ఉంది.
చుట్టూ రెక్కల
చుట్టూను రెక్కల లోపటను ఏమున్నాయంట? కన్నులతో నిండి ఉండెను, నిండి ఉండెను అన్నమాట ఉంది. మామూలుగా అయితే ప్రతి జీవికి కళ్ళు రెండే ఉంటాయి, ప్రతి మనిషికి కళ్ళు రెండే ఉన్నాయి, ప్రతి దానికి రెండే కళ్ళే ఉన్నాయి ఈ భూమి మీద ప్రతి జీవికి కూడా. అయితే దేవుని రాజ్యములో ఉన్నటువంటి ఆ జీవులకు మాత్రము ఆరేసి రెక్కలు, దాంతోపాటు రెక్కల లోపట, అవునా? దేవుని వాక్యం చెబుతూ ఉంది, రెక్కల లోపటను కన్నులతో నిండి ఉండెను, అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభు పరిశుద్ధుడు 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 అని స్తుతిస్తూ ఉండుట దేవుని వాక్యం చెప్తూ ఉంది. దేవుడు ఇప్పటికీ దేవుని రాజ్యములో ఆయన స్తుతించబడుతూనే ఉన్నాడు, ఆరాధించబడుతూనే ఉన్నాడు. ఆయన స్తుతికి పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడు, పూజించడానికి తగినవాడు, పూజించడానికి తగినవాడు. అంత గొప్ప దేవుడు ఆయన అనేది దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రం కాకుండా వాక్యం ఇలా చెబుతూ ఉంది, యుగ యుగాలు ఆయనకే మహిమ ప్రభావములు ఘనత కలుగునుగాక అనే మాట దేవుని వాక్యం చెబుతుంది. అందును బట్టి కరుణాపీఠం మీద కేరూబులు ఉండుట మనం చూస్తూ ఉన్నాం. ఆ కేరూబుల గురించి మనం చదివినాం. ఒకటి సింహం వంటిదని, దూడ వంటిదని, అవునా? మనుషుని ముఖం వంటి ముఖం వంటిదని, పక్షిరాజు వంటిదని, ఈ నాలుగు జీవుల గురించి బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. వీరందరూ కూడా దేవుణ్ణి ఆరాధించేటువంటి జీవులు. అవి జీవులు, మనమేమో మనుషులం. దేవుని స్వరూపంలో చేయబడిన మనం దేవుణ్ణి ఆరాధించాలని ఆయన ఇష్టపడి మనల్ని ప్రేమించి మన కోసమే రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మన పాపమును పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తన సొత్తుగా చేసుకొని ఈ విధంగా మన ద్వారా కూడా దేవుడు స్తుతించబడాలి, ఆరాధించబడాలనేటువంటి ఆలోచన కలిగిన దేవుడు ఈ దినం కూడా మనకు అనుగ్రహించినాడు. ఇది విశ్రాంతి దినం, దేవుణ్ణి ఆరాధించేటువంటి దినం, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునే దినం ఆయన మనకిచ్చినాడు. ఆరు దినములు కష్టపడి నీ పని అంతా చేసుకొని విశ్రాంతి దినమున నా యొద్దకు రాని ఇశ్రాయేలు ప్రజలకు చెప్పిన దేవుడు. అదే కోణములో మనకును దేవుడు అదే మాట చెప్పాడు. విశ్రాంతి దినం నిర్లక్ష్యం చేయొద్దు, విశ్రాంతి దినమున నా యొద్దకు రా, నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆయన చెప్పిన మాట. అందును బట్టి ఈ దినమున దేవుణ్ణి ఆరాధించుటకు కూడి వచ్చిన మనమందరం కూడా ప్రభువును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుచు దేవుని ఘనపరుస్తూ మహిమపరచుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.